Hello beautiful peoples, welcome to my channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మొదటగా మా PRP creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి నోటికి ఎంతో రుచికరంగా, ఎంతో టేస్టీగా, తినే కొద్దీ తినాలనిపించేదే ఈ వంట. ఆ వంట ఏంటో అనుకుంటున్నారా? ఈ పేరు వింటేనే చాలామందికి క్రేవింగ్స్ పుడతాయి. మీకు కూడా పుడతాయా? ముందు నువ్వు చెప్పవమ్మా అంటున్నారా? ఆగండి ఆగండి, నేను చెప్పేస్తున్నాను. అదే మటన్ దమ్ బిర్యానీ. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను, చూసేయండి. మొదటిగా హాఫ్ కిలో మటన్కి హాఫ్ కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ వచ్చేసి నేను ముందే వాష్ చేసుకొని నానపెట్టేసుకున్నాను హాఫ్ అన్ అవర్ ముందే. అలాగే కుక్కర్లో వాష్ చేసిన మటన్ వేసుకొని చిటికెడు పసుపు, 5-6 లవంగ మొగ్గలు, అలాగే కొంచెం సాల్టు, ఒక గ్లాస్ వాటర్ పోసి అయితే విజిల్ పెట్టేసుకున్నాను. ఇది 3 to 4 whistles వస్తే సరిపోతుంది, పీస్ ఉడికిపోతుంది. అలాగే నేనైతే మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికి మిక్సీ జార్లోకి చిన్న అల్లం ముక్క, ఒక ఎల్లిగడ్డ, 4 పచ్చిమిర్చి, 4 లవంగ మొగ్గలు అయితే వేసి నేనైతే మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. అలాగే 2 ఆనియన్స్ పొడవుగా స్లైసెస్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కుక్కర్ అనేది 4 విజిల్స్ వచ్చేసింది, దాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను నేను. అదే స్టవ్ పైన అయితే కనుక నేను ఒక బాండి పెట్టుకున్నాను. దాంట్లోనే 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. మనం ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, పొడవుగా స్లైసెస్ కింద కట్ చేసుకున్నాం కదా, వీలైతే మీకు దాన్ని పొరలు పొరలుగా అయితే తీయండి. ఎందుకంటే మంచిగా బ్రౌన్ కలర్లో వేగేటప్పుడు మనకి విడివిడిగా ఉంటాయి. మీరైతే కనుక మరీ సిమ్లో పెట్టి అయితే వేయించకండి, ఎందుకంటే అది ఆనియన్ అనేది మెత్తగా కుక్ అయిపోతుంది, బ్రౌన్ కలర్ రాదు, మాడిపోతుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకోండి. చూస్తున్నారు కదా, నాకు ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే నేను కుక్కర్ది అయితే గ్యాస్ తీసేసి విజిల్ తీసాను. నాకు మటన్ అయితే కనుక మంచిగా మెత్తగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, ఆ బ్రౌన్ కలర్ ఏవైతే ఆనియన్స్ వేగినాయో దాంట్లోనే నేను మటన్ కూడా వేసేసాను. కుక్ అయిన మటన్ అయితే వేసేసాను. ఆ వాటర్ ఉంది కదా, వాటర్ పక్కన పెట్టుకోండి, నేను మీకు తర్వాత చెప్తాను, అది కూడా యూస్ ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే దాంట్లో వేసేసాను. అలాగే చిన్న చెక్క వేసాను, దాల్చిన చెక్క అనేది వేసాను. 4 లవంగ మొగ్గలు అయితే వేసాను. అలాగే 2 యాలకులు కూడా వేసాను. తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం కారం కూడా వేసాను స్పైసీనెస్ కోసం. అలాగే బిర్యానీ మసాలా అనేది కూడా వేసాను నేను. చూస్తున్నారు కదా, ఒక హాఫ్ చెక్క లెమన్ కూడా పిండండి దాంట్లోనే. ఇప్పుడు మంచిగా అయితే కలుపుకోవాలి. కొంచెం హీటే ఉందన్నమాట నేను కలిపేటప్పుడు, ఎందుకంటే దాంట్లోనే ఏదైతే నేను ఆనియన్స్ వేయించానో దాంట్లోనే కలుపుతున్నా కాబట్టి నాకు కొంచెం హీట్ అనిపించింది, అయినా కలిపేస్తున్నాను. అలాగే కలిపిన తర్వాత మంచిగా దాంట్లోనే పెరుగు కూడా వేయండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ పెరుగేసి కలపండి. అది పెరుగు అనేది ఫస్టే వేయొద్దు, ఫస్ట్ మసాలా కారం ఉప్పు పట్టిన తర్వాత మాత్రమే పెరుగేయండి. లేదంటే పీస్కి అనేది కారం అవి పట్టవన్నమాట. అందుకని చెప్పేసి అదైతే నేను కలిపిన మసాలా మొత్తం పక్కన పెట్టేసి మూత పెట్టేశాను.
ఇప్పుడు బాస్మతి రైస్ కుక్ చేసుకోవడానికి అయితే కనుక నేను వాటర్ అనేది పెట్టాను. వేరే బౌల్లో అయితే వాటర్ పెట్టాను. దాంట్లోనే దాల్చిన చెక్క ముక్క, ఇంకా కొంచెం 4 లవంగ మొగ్గలు, ఒక యాలకు, కొంచెం జీలకర్ర, అలాగే పుదీనా వేసి వాటర్ని అనేది బాగా మరగనించాను. వాటర్ మరిగేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయండి, ఆ రైస్కి అనేది పడుతుంది అనమాట. లేదంటే చప్ప చప్పగా ఉంటుంది. అందుకని చెప్పేసి వాటర్ అయితే మరిగిపోయినాయి. నేను బియ్యం కూడా వేసాను, చూస్తున్నారు కదా. మీరు బియ్యం వేసిన తర్వాత అయితే కలపొద్దు, ఎందుకంటే బాస్మతి రైస్ అనేవి ముక్క ముక్కల కింద అయిపోతుంది. అట్లా అయితే మంచిగా ఉండదు అనమాట. మనకి ఎగ్జాక్ట్లీ బిర్యానీ బయట రెస్టారెంట్లో ఎట్లా తింటామో అట్లా రావాలంటే కనుక ఊకే కలపొద్దు, గరిటెతోటి అయితే తిప్పొద్దు. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, నేనైతే కొంచెం కుంకుమ పువ్వు గోరువెచ్చని వాటర్లో అయితే కనుక నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, మటన్ ఉడికించిన వాటర్ అయితే పక్కన పెట్టుకోండి, పడేయొద్దని చెప్పేసి. ఆ వాటర్ కూడా ఈ మసాలాలో వేసేసాను. అలాగే నాకు రైస్ అనేది కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, 80% కుక్ అయిపోయింది రైసు. ఇప్పుడైతే దాన్ని వేసేస్తున్నాను. ఆ మసాలా మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసుకున్నామో మటన్కి పట్టించి దాంట్లోనే వేసేసుకుంటున్నాను నేనైతే. ఆల్మోస్ట్ 80% అయితే కుక్ అయిపోయింది నాకు. ఇట్లా కుక్ అయితే చాలు. ఇంక ఇంతకు మించి మెత్తగా అయితే కనుక మనకి మనం గరిటె పెట్టి తీసేటప్పుడు కానీ కలిపేటప్పుడు కానీ మనకి మెత్తగా అయిపోయి ఇట్లా జిగురు జిగురుగా వచ్చేస్తుంది బియ్యం అనేది. అలాగే బియ్యం కూడా ఇట్లా ముక్క ముక్కల కింద విడిపోతుంది, కట్ అయిపోతుంది. నేనైతే దీంట్లోనే నెయ్యి అనేది వేసుకుంటున్నాను రైస్ పైన. చూస్తున్నారు కదా, నెయ్యి అయితే వేసుకున్నాను నేను. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకున్నాను. అలాగే నానబెట్టుకున్న కుంకుమ పువ్వు పాలనైతే వేసేసుకున్నాను. అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టుకొని కొంచెం బరువు అయితే పెట్టుకొని 20 మినిట్స్ వెయిట్ చేస్తే కనుక మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. నేనైతే 20 మినిట్స్ అయిపోయింది, చూస్తున్నాను అనమాట. కొంచెం వాటర్ లాగా ఏమన్నా ఉన్నాయా ఏంటని చూసాను. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. నాకైతే అయిపోయింది, బిర్యానీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ప్లేట్లోకి అనేది సర్వ్ చేస్తాను. చూడండి కలర్ కూడా ఎంత బాగుందోనో. పైన మంచిగా వైటు అండ్ కింద మసాలా గ్రేవీ కలుపుతూ ఉంటే ఆ కుంకుమ పువ్వు ఎల్లో కలరు మీకు తెలుస్తుందో లేదో కానీ వీడియోలో అయితే కనుక లైటింగ్ వల్ల చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. మా బాబు అయితే తిని టేస్ట్ చెప్తాడనమాట, మీకు రివ్యూ అనేది చెప్తాడు. చిన్నపిల్లల్ని అయితే చెప్పు చెప్పు అనలేం కదా. పెద్దవాళ్ళని అయితే చెప్పమనే చెప్తారు కానీ చిన్నపిల్లలు జెన్యూన్గా చెప్తారు. మా బాబానే కాదు ఎవరైనా అంతే, చిన్నపిల్లలందరూ చాలా జెన్యూన్గా చెప్తారు, ఏదున్నా కూడా చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలీదు, ఏదున్నా కానీ కుల్ల కుల్ల చెప్పేస్తారనమాట. తనైతే టేస్ట్ చేసి చెప్తాడనమాట. ఇప్పుడైతే ఎలా ఉందని అడిగాను, చాలా బాగుందని చెప్పేసి చెప్తున్నాడు. పీస్ పెట్టమంటున్నాడు, సూపర్ ఉందనేసి అయితే చెప్పాడు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా PRP creation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి ప్లీజ్.